ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. ముందుగా అందరికీ హ్యాపీ ఫ్రైడే అండి. మొదటి శుక్రవారము మన ఇంట్లో వ్లాగ్ అండి. చాలా హ్యాపీగా ఉందండి. లాస్ట్ వీక్ అయితే అమ్మ పాలు పొంగించి చిన్న పూజ చేసింది. చిన్న షార్ట్ అయితే పెట్టాను. ఆ రోజు నేను పూజ చేయకూడదని మీ అందరికీ చెప్పాను. ఈరోజు శుక్రవారం కదా, జ్యేష్ఠ మాసం కూడా వచ్చేసింది. చక్కగా హ్యాపీగా అమ్మవారి పూజ అయితే మార్నింగ్ అమ్మవారి సుప్రభాతం వేసుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నాను. మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుందండి. అలాగే మొన్న మీ నేను మన హోమ్ టూర్ పెట్టాను కదండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారండి క్వశ్చన్స్, అక్క మీ ఇల్లు కాస్ట్ ఎంత అయింది, వాల్ పేపర్స్ చాలా బాగున్నాయి, ఇల్లు చాలా చాలా బాగుందక్క, ప్రైజ్ చెప్పక్క అని అడుగుతున్నారు. మీ అందరి కోసం ఇంకొక వీడియో చక్కగా తీసి మీ అందరి కోసము నేను ఎంత కొన్నాను, ఏ వస్తువులు ఎంత కొన్నాను, అలాగే నాకు ఈ ఫ్లాట్ ఎంత పడింది అనేది మొత్తం నేను ఇంకొక వీడియో మీకు చేస్తానండి. మొన్ననే నేను ఈ కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాను కదా, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, కొంచెం కొంచెంగా సర్దుకుంటున్నాను. ముందుగా బట్టలు అయితే సర్దేశాను, ఆ తర్వాత కిచెన్ సర్దానండి, ఆ తర్వాత పూజా మందిరం సింపుల్గా సర్దుకున్నాను. ఇంకా పూజా మందిరంలో అన్నీ ఇంకా సర్దుకోలేదండి, కొంచెం బిజీగా ఉన్నాను, అందుకే మీకు చెప్పలేకపోతున్నానండి. చాలామంది నాకు కామెంట్స్ వస్తున్నాయి, అక్క చాలా బాగుంది ప్రేజ్ చెప్పక్క అని అంటున్నారు. తప్పకుండా మీ అందరికీ చెప్తానండి. లైవ్లో లైవ్ పెట్టైనా సరే నేను మీ అందరికీ చెప్తాను, ఓకేనా? లేదంటే వీడియో చేసైనా పెడతానండి. ఇగండి శుక్రవారం కదా, మార్నింగ్ అయితే ఐదు ఐదున్నరకి లేచానండి. లేచి తలారా స్నానం చేసుకుని అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఇదిగోండి మనకి కొత్త పాతింటి నుండి సామాన్లు అలాగే తెచ్చి పెట్టానండి. ఇగో అమ్మవారికి సింపుల్గా లలిత అమ్మవారి పటం తెచ్చుకున్నాను. అక్కడ శివయ్య లింగం పెట్టుకున్నాను. అక్కడ లోటస్ ఉంది కదా మన దగ్గర, అక్కడ చిన్న చిన్న లక్ష్మీ అమ్మవారివి గోమాత విగ్రహాలు పెట్టుకొని సింపుల్గా అయితే కామాక్షి దీపారాధన చేసుకొని పూజ చేసుకున్నానండి. ఇంకా పూజా మందిరం ఏమీ ఇంకా సర్దుకోలేదు. పూజా మందిరం అంతా సర్దేసుకొని పూజ అంటే అంటే మన పూజా మందిరం నేను ఎలా సర్దుకున్నాను అని పూజా మందిర్ టూర్ చేస్తానండి, ఓకేనా? ఇగోండి అమ్మవారికి చక్కగా మల్లెపూల దండ వేసుకొని తృప్తిగా పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారికి కొంచెం పానకం పెట్టుకున్నాను, కానీ లలిత సహస్రనామం అయితే ఉదయం అయితే నాకు కుదరలేదండి. గౌతమ్ ఆఫీస్కి వెళ్తానన్నాడు, బాక్స్ ప్రిపరేషన్ చెయ్యాలి, మళ్ళీ లలిత సహస్రనామం చదివితే నాకు గంట పట్టేస్తుందండి. అందుకోసం సాయంత్రం చదువుకుంటున్నాను. లలిత సహస్రనామం అయితే మార్నింగ్ అయితే చదవలేదు. ఇక్కడ సింపుల్గా మన ఇంటి దగ్గర పాత ఇంటి దగ్గర ఎలా నేను పూజ అంటే మన పూజా మందిరంలో మూడు దీపాలు, కామాక్షి దీపము, రెండు దీపాలు ఎలా వెలిగించానో అలాగే ఇక్కడ పెట్టుకున్నాను. తులసి కోట చెప్పాను కదా, ఇగోండి మా బాల్కనీ అండి, బ్యాక్ సైడ్ ఇది వచ్చింది. ఇక్కడైతే నా గృహప్రవేశం రోజే నేను పంతులు బాబుకి అడిగాను, బాబు ఇక్కడ గౌతమ్ పెట్టొద్దు అంటున్నాడు, తులసి కోట ఎక్కడ పెట్టాలంటే ఇక్కడ ఆగ్నేయ దశలో పెట్టుకోమ్మా బాగుంటుంది అని చెప్పారు. అక్కడ బ్యాక్ సైడ్ అయితే పెట్టుకున్నాను. ఒక తులసి కోట నేను స్వామివారికి సమర్పించడానికి ఒక కుండీలో వేసుకున్నానండి. ఒక కుండీ అయితే నిత్య దీపారాధన పెట్టిన తులసి కోట మీ అందరికీ తెలిసిందే కదా. ఇదిగోండి ఇక్కడైతే చక్కగా ద్వారపూజ అయితే చేసుకున్నాను. మనసుకి ప్రశాంతంగా ఉందండి. నాకైతే అంటే ఎప్పుడైనా సరే మనం ద్వారానికి పూజ చేస్తే మనకి మంచిదనమాట. అంటే ఎటువంటి చెడైనా మంచైనా సరే మనం ద్వారం దాటి రావాలి కాబట్టి శుక్రవారం అయినా మంగళవారం అయినా సరే మనం ధూపం ఇస్తే నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందనమాట. ఇక్కడ శుక్రవారం కదా, చక్కగా పసుపు రాసుకున్నానండి, బొట్లు పెట్టుకున్నాను, ఒరిపిండితో చక్కగా ముగ్గులు పెట్టుకున్నానండి. ముగ్గులు పెట్టుకొని చిన్నగా ద్వార పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నాకు హ్యాపీగా అనిపించింది. మీరు మీకు ఎలా ఉందో అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఇగోండి తులసి కోట కూడా చక్కగా ఇక్కడైతే సెట్ అయిపోయిందండి. కానీ కొంచెం నాకు ఇబ్బంది అవుతుందనమాట. అక్కడ అక్కడైతే కొంచెం విశాలంగా ఉండేది కదా, ఇక్కడైతే కొంచెం నాకు తక్కువైంది. కానీ పర్వాలేదు, బాగానే ఉంది. కార్తీక మాసంలో అయితే కొంచెం గౌతమ్కి రిక్వెస్ట్ చేసి అది బాల్కనీలో పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే మామూలుగా నిత్య దీపారాధన ఇక్కడ ఓకే, పర్వాలేదు. కానీ విపరీతమైన గాలి అయితే వస్తుందండి. ఫిఫ్త్ ఫ్లోర్ కదా, విపరీతమైన గాలి వస్తుంది. ఆ గ్లాస్ పెట్టినా సరే బాగా గాలి వస్తుందండి. పూజ అయితే చక్కగా హ్యాపీగా అయితే చేసుకున్నాను అమ్మవారికి. ఈ ఇంటికి వచ్చిన తర్వాత అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకున్నానండి. మీరు కూడా నాకు మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. ఇగోండి ఇక్కడైతే నేను శుక్రవారం పూజ అయితే చేసుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మన సిస్టర్స్ అందరూ అడుగుతున్నారు, అక్క వెంకటేశ్వర స్వామి పూజ ఎప్పుడు స్టార్ట్ చేస్తాము అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా, కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత ముడుపు కట్టుకొని ఏడు శనివారాల వ్రతాలు చెయ్యాలి అని మీకు చెప్పాను కదా, అందుకే సిస్టర్స్ అయితే అడుగుతున్నారు. నేను ఇప్పుడు జ్యేష్ఠ మాసం కదా, ఆషాఢ మాసంలో మనం మొదలు పెడితే శ్రావణ మాసంకి ఎండ్ అయిపోతుందని నేను అనుకుంటున్నానండి. అందుకోసం నేను ఆషాఢ మాసంలో అంటే మన ఏడు శనివారాల వ్రతాలు స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్ మీకు ముందే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. కొంతమంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, అక్క మీరు ఏడు శనివారాలు వ్రతం స్టార్ట్ చేస్తే కొంచెం ముందు మాకు అప్డేట్ ఇవ్వండి అక్క, మేము కూడా చేసుకుంటాం అంటున్నారండి. తప్పకుండా ముందు మీకు ఇస్తానండి. నేనైతే ఇంకొక విషయం మీ అందరికీ చెప్పాలి. ఇంకా కొత్త ఇంటికి వచ్చిన తర్వాత స్వామివారికి దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాము. జూలై కానీ జూన్ కానీ అనుకుంటున్నాము. ఎప్పుడు వెళ్తే అప్పుడు మీకు తప్పకుండా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ముడుపు అయితే ముందుగా నేను ఆషాఢ మాసంలో ముడుపు కట్టుకొని ఏడు శనివారాల వ్రతం అనేది చేసుకుంటానండి. ఈరోజు అయితే చక్కగా నెయ్యి దీపం పెట్టుకొని పచ్చకర్పూరం ఆ దీపారాధనలో పెట్టుకొని అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకొని సింపుల్గా అమ్మవారికి అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. శివయ్యకి అభిషేకం అయితే ఆ జలంతో చేసుకున్నాను. ప్రతిరోజు శివయ్యకి జలంతో పూజ చేసుకుంటాను కదా. ఇగోండి ఈరోజు అయితే మనసుకి హ్యాపీగా అనిపించిందండి. పూజ అయితే చక్కగా చేసుకున్నాను. పూజ మొత్తం పూజ మందిరం సర్దిన తర్వాత పూజ టూర్ అయితే చేస్తానండి. అంటే మనం అంటే హోమ్ టూర్ చేశాను కదా, పూజా మందిరం టూర్ టూర్ కూడా చేస్తానండి. నాకైతే ఇక్కడ దేవుడి మందిరము ఎలా కట్టుకోవాలి, అలాగే మనము సింహద్వారం దగ్గర ఎలా మనం ప్లాన్ చేసుకోవాలి, అలాగే ఇంకా అంటే కొన్ని కొన్ని వాస్తు ప్రకారంగా నేను కట్టుకున్నానండి.
వాస్తు ప్రకారంగా నీకు నేను ఇల్లు.
మా పంతులు బాబుకి అడిగి మరియును ఎవరికి అడిగానంటే మనకి కరిష్యా వాళ్ళు అప్పుడు వచ్చారు కదండి, ఆ బాబుకి అడిగాను. అన్నీ ఆ బాబు చెప్తే చెప్తే నేను మన గృహప్రవేశంకి వచ్చిన పంతులు బాబులు ఉన్నారు కదండి, ఆ బాబులకి అడిగాను. అంటే పంతులు బాబుకి అడిగితే అక్కడ ఇది పెట్టుకుంటే బాగుంటుంది, మన పూజా మందిరం ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పారండి. నేను అన్నీ ఈ ఇంటికి ప్లాన్ ప్రకారమే చేసుకున్నానండి. మీ నేనైతే మళ్ళీ ఇంకొక వీడియోలో నేను తప్పకుండా మీ అందరికీ షేర్ చేస్తాను. ఎప్పుడైనా మీరు ఇల్లు కొనుక్కునేటప్పుడు, కట్టుకునేటప్పుడు ఏ పూజ మందిరం ఏ విధంగా కట్టుకోవాలి, అలాగే మెయిన్ ద్వారము ఎలా అంటే కట్టుకోవాలి అనేది మీకు మొత్తం నేను చెప్తానండి. ఓకేనా? ఇగోండి పూజ అయితే సింపుల్గా చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే తప్పకుండా మీకు నేనైతే ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. నేను కామెంట్ చూసినట్టుగా అయితే తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇగోండి పూజ అయితే సింపుల్గా చేసుకున్నాను. ఓన్లీ అమ్మవారి స్తోత్రాలు మాత్రమే చేసుకున్నాను. అమ్మవారికి, లలిత అమ్మవారికి పానకం నైవేద్యం పెట్టానండి. మీ అందరికీ చెప్పాను కదా, వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతము నేను ఆషాఢ మాసంలో స్టార్ట్ చేస్తే మనకి శ్రావణ మాసంకి ఫినిష్ అయిపోతాయని ఒక లెక్క మీద నేను ఆషాఢ మాసంలో స్టార్ట్ చేస్తానండి. ఓకేనా? ఇగోండి పూజ అయితే అయిపోయిందండి. హారతి అయితే ఇచ్చేసాను. మా వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. మా కులదైవం అండి వెంకటేశ్వర స్వామి. అందుకే నేను ఇంత పెద్ద ఫోటో అయితే నా పూజ మందిరంలో పెట్టుకున్నాను. తృప్తిగా అనిపిస్తుందండి. పూజ అయితే చాలా చక్కగా చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. మీ అందరికీ అంటే వీడియోస్ అంటే పూజ వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ప్రతి నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక రాబోయేవన్నీ పూజలు కదండి, పూజలు చేసుకునే రోజులు వస్తున్నాయి. ఆషాఢ అంటే ఈ జ్యేష్ఠ మాసం వెళ్ళిపోతే ఆషాఢ మాసం నుండి మనకి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట పూజలు. నేను అంటే మనకి పూజలు ఎలా సింపుల్గా చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఉంటుందండి. ఎటువంటి ఆడంబరం అవసరం లేదండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా మీ అందరికీ నా హౌస్ ఎంత పడింది, మేము ఎక్కడ కొన్నాము, ఎవరు కొన్నారు, నేను ఇంటీరియర్ వాళ్ళకి ఎంత డబ్బులు ఇచ్చి చేపించుకున్నాను, వాల్ పేపర్స్కి ఎంత ఇచ్చాను అనేది మీకు పూర్తి వీడియో అనేది కొన్ని రోజుల్లో మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఇప్పుడు ఇల్లు నేను షిఫ్ట్ అయ్యాను కదా, కొంచెం బిజీగా ఉన్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఏమీ అనుకోవద్దు. తప్పకుండా నేను ఎంత కొన్నాను అనేది మీ అందరికీ మీ డౌట్స్ అన్నీ నేను క్లియర్ చేస్తానండి. మీకు ఏ ఏ డౌట్స్ ఉన్నాయో కింద కామెంట్స్ అయితే తప్పకుండా పెట్టండి. అవన్నీ నేను రాసుకొని మీకు చెప్తాను. నేను ఫస్ట్ ఇల్లు పని స్టార్ట్ చేసిన నుండి ఒక బుక్ పెట్టుకున్నానండి. ఆ బుక్లో ప్రతిదీ రాసుకున్నాను అనమాట, నాకు ఎంత ఖర్చు అవుతుంది అనేది. ఆ బుక్ ప్రకారం మీ అందరికీ నేను షేర్ చేస్తానండి. ఫ్యూచర్లో మీరు ఎప్పుడైనా సరే ఇల్లు కట్టుకుంటే మీకు ఉపయోగపడుతుందనమాట, ఓకేనా? సరేనా? ఇంకా ఈ వీడియో నేను క్లోజ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.